నమస్తే, welcome to focus. Ticket ఇవ్వకున్నా పోటీ చేస్తాం, నాన్ లోకల్ నేతల్ని ఒప్పుకునేది లేదు, పొత్తుంటే మాకేంటి, మా సీటు మాదే. ఇది ఏపీలో టికెట్ దక్కని నేతల వర్షన్. ఏపీలో అభ్యర్థుల జాబితాలు విడుదల కావడంతో పాటే అసంతృప్తులు కూడా భగ్గుమంటున్నాయి. టికెట్ ఇచ్చినా లేకున్నా తగ్గేది లేదంటున్నారు. అన్ని పార్టీలకు అసంతృప్తులను సర్ది చెప్పడం తలనొప్పిగా మారింది.
ఏపీలో కొనసాగుతున్న టికెట్ వార్, పెరుగుతున్న అసంతృప్తులు, టికెట్ రాకున్నా పోటీ చేస్తామంటున్న నేతలు, పొత్తు ఉంటే మాకేంటి, మా నియోజకవర్గం మాదేనంటున్నారు. నాన్ లోకల్ నేతలకు టికెట్ ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. టికెట్ ఇవ్వకపోతే ఊరుకోమంటున్నారు. మొత్తంగా ఒక్కో పార్టీలో ఒక్కో సమస్య కనిపిస్తోంది. అన్ని చోట్ల కామన్ గా కనిపించేది ఒక్కటే, అవకాశం దక్కని నేతల్లో అసంతృప్తి. కొన్ని చోట్ల అధిష్టానం నిర్ణయంపై వ్యతిరేకత ఉన్నా సైలెంట్ గా ఉన్నా మరికొన్ని చోట్ల ఫ్లెక్సీలు, జెండాలు తగలబెడుతున్నారు. ముఖ్యంగా పొత్తులో భాగంగా TDP, Janasena, బీజేపీల మధ్య పంపకాల్లో పలువురు నేతల సీట్లు గల్లంతయ్యాయి. ఏపీలో నూట డెబ్బై ఐదు సీట్లలో నూట నలభై నాలుగు చోట్ల TDP పోటీ చేస్తుంటే బీజేపీ, Janasena కలిపి ముప్పై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. TDP నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసినా కొన్ని చోట్ల ఆశావహుల్లో అసంతృప్తి ఖాయంగా ఉంటుంది. ఇప్పుడు ముప్పై ఒక్క స్థానాలు బీజేపీ, జనసేనకు వెళ్లడంతో ఆ నియోజకవర్గాల్లో అసంతృప్తి కనిపిస్తోంది. ఇక Janasena పార్టీకి నలభై నుంచి యాభై సీట్లు వస్తాయని ఆశించారు కొందరు నేతలు. ఓ దశలో టిక్కెట్ రావాలంటే జనసేనలో చేరటం మెరుగనే అభిప్రాయాలు వినపడ్డాయి. తీరా చూస్తే జనసేనకు ఇరవై ఒక్క సీట్లే దక్కాయి. దీంతో జనసేనలో ఆశావహుల్లో కూడా అసంతృప్తి పెరిగింది. అటు బీజేపీ సంగతి చూస్తే పొత్తులో భాగంగా పది స్థానాలు వచ్చినా తాము అడిగిన చోట ఇవ్వటం లేదని కొందరు నేతల్లో అసంతృప్తి కనిపిస్తోంది. మొత్తంగా Janasena బీజేపీకి కేటాయించిన చోట TDP లో పలు నియోజకవర్గాల్లో మంటలు రేగుతున్నాయి. ఆ స్థానాల్లోని TDP నేతలు వెనక్కి తగ్గమంటున్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడమే లక్ష్యమంటూ జనసేనాని pawan kalyan TDP, బీజేపీతో కలిసి పొత్తు పెట్టుకున్నారు. ఈ పొత్తులో pawan kalyan కీలక పాత్ర పోషించడమే కాకుండా సీట్లను కూడా త్యాగం చేశారు. పొత్తులో భాగంగా జనసేనాని పోటీ చేసే స్థానంపై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతూ వచ్చింది. గతంలో ఓడిపోయిన రెండు ప్రాంతాలలో ఒకదాని నుంచి పవన్ పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. ఈ క్రమంలో జనసేనాని pawan kalyan pitapuram నుంచి పోటీ చేయనున్నట్లు ప్రకటించారు. దీంతో pawan kalyan అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. Pitapuram లో మొత్తం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఆరు మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో తొంభై ఒక్క వేలకు పైగా కాపు సామాజిక వర్గ ఓటర్లు. రెండో స్థానంలో బీసీలు ఉన్నారు. ఇక్కడి నుంచి రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ అభ్యర్థి వంగ గీత ఒక వెయ్యి ముప్పై ఆరు ఓట్ల తేడాతో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గా పోటీ చేసి నలభై ఏడు వేల ఎనభై ఓట్ల తేడాతో గెలిచారు TDP రెబల్ అభ్యర్థి వర్మ.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి పెండెం దొరబాబు పద్నాలుగు వేల తొంభై రెండు ఓట్ల తేడాతో గెలిచారు. ఇంతవరకు బాగానే ఉన్న pitapuram మాజీ ఎమ్మెల్యే TDP నేత ఎన్వీఎస్ఎన్ వర్మకు టికెట్ రాకపోవడంతో ఆయన అనుచరులు ఒక్కసారిగా కోపంతో ఊగిపోయారు. pitapuram నుంచి వర్మకే టికెట్ ఇవ్వాలని పట్టుబట్టారు. తమ నాయకుడికి టికెట్ ఇవ్వకపోతే ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చెయ్యమని తేల్చి చెప్పారు. కోపంతో ఊగిపోతూ TDP ఫ్లెక్సీలు, జెండాలను తగలబెట్టారు. నియోజకవర్గంలో ప్రధాన కూడళ్లలో భారీ ఎత్తున చేరుకుని తమ నాయకుడైన వర్మకే టికెట్ కేటాయించాలని ఆందోళన చేశారు. pitapuram TDP లో అసమ్మతి సెగ ఒక రేంజ్లో కనిపిస్తోంది. వర్మను తెలుగుదేశం పార్టీ మోసం చేసిందని వెంటనే pitapuram అభ్యర్థిగా వర్మను ప్రకటించాలని కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. గెలిచే సీట్లను స్థానికేతరులకు ఎలా కట్టబెడతారని నినాదాలు చేశారు. కార్యకర్తలతో సమావేశమైన తరువాత భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు TDP నేత మాజీ ఎమ్మెల్యే వర్మ. వర్మ అభిమానులు మాత్రం ఆయన బరిలో ఉండాల్సిందేనని పట్టుబడుతున్నారు.
నేను కార్యకర్తలందరూ కూడా రేపు మీటింగ్ పెడుతున్నారు కాబట్టి నన్ను ఆహ్వానించారు. ఆ మీటింగ్లో ముఖ్యంగా ప్రజలు, నా నియోజకవర్గ రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది కుటుంబం ఉంది నాకు. వాళ్ళు కార్యకర్తలు ఏ విధంగా నడుచుకోమంటే నేను ఆ విధంగా నడుచుకుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
అయితే గతంలో janasena కోఆర్డినేటర్గా వచ్చిన ఉదయ్ శ్రీనివాస్ను వర్మ వ్యతిరేకించారు. ఆయనతో కలిసి కార్యక్రమాలు చేయడానికి ఇష్టపడలేదు. pitapuram నుంచి pawan kalyan పోటీ చేస్తానంటే ఆహ్వానిస్తానని, ఆయన నియోజకవర్గానికి రాకున్నా ఆ సీటును గెలిపించి గిఫ్ట్గా ఇస్తానని ప్రకటించారు. కానీ సడన్ గా ఆయన అనుచరులు భగ్గుమంటున్నారు. మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధమవుతున్నారు. వర్మను ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని కోరుతున్నారు. మరోవైపు నియోజకవర్గంలో janasena క్యాడర్ బైక్ ర్యాలీకి సిద్ధమవుతోంది. తమ అధినేత పవన్ పోటీ చేస్తానంటే ఆయనకు వ్యతిరేకంగా అసమ్మతి గళం వినిపించడం సరికాదంటున్నారు. TDP గురువారం తమ అభ్యర్థుల రెండో జాబితాను ప్రకటించింది. మొత్తంగా ముప్పై నాలుగు మందితో ఈ జాబితాను ప్రకటించింది. మొదటి జాబితాలో తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించింది. దీంతో TDP ఇప్పటి వరకు నూట ఇరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను వెల్లడించింది. ఇందులో భాగంగా టికెట్ గల్లంతైన చోట మంటలు రేగుతున్నాయి. జనసేనకు టికెట్ వచ్చిన చోట TDP కార్యకర్తల్లో ఆగ్రహ జ్వాలలు రేగుతున్నాయి. పిఠాపురంలోనే కాదు, పెనమలూరులో కూడా ఇదే పరిస్థితి. పెనమలూరు TDP కార్యాలయం దగ్గర ఉద్రిక్తత ఏర్పడింది. బోడే ప్రసాద్కే టికెట్ ఇవ్వాలంటూ పెట్రోల్ పోసుకునే దృశ్యాలు కూడా కనిపించాయి. వచ్చే ఎన్నికల్లో తాను తప్పకుండా పోటీ చేస్తానంటున్నారు బోడే ప్రసాద్. chandrababu కుటుంబ సభ్యులు తప్ప ఎవ్వరు పోటీ చేసినా తాను మాత్రం తప్పనిసరిగా బరిలోకి దిగుతానంటున్నారు. పార్టీ మారను, కానీ chandrababu భక్తుడిగానే పోటీలో ఉంటానని చెబుతున్నారు.
ఇటు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి TDP రాజకీయం మారుతోంది. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ శాసించింది. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఏడు సార్లు విజయం సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచు కోటగా ఉంది. జగన్ పాదయాత్ర వేవ్లో కూడా ఉండి నియోజకవర్గంలో TDP నే గెలిచింది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకే మళ్లీ సీటివ్వడంతో మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు అలియాస్ కల్వపూడి శివ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో శివరామరాజు ఈ నియోజకవర్గం నుంచి TDP తరఫున పోటీ చేసి రెండుసార్లు గెలిచారు. ఈసారి ఎన్నికల్లో తనకే సీటు వస్తుందని ఆశించారు. అయితే అధిష్టానం మళ్లీ మంతెన రామరాజునే బరిలోకి దించుతూ ఉండడంతో శివరామరాజు జీర్ణించుకోలేకపోతున్నారు. మళ్లీ తనకే టికెట్ కావాలనే డిమాండ్ చేస్తున్నారు. కానీ అధిష్టానం శివరామరాజు వైపే మొగ్గు చూపడంతో పార్టీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నారు. భీమవరంలోని తన కార్యాలయం వద్ద TDP Janasena ఫ్లెక్సీలను తొలగించేశారు. పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. శనివారం భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే యోచనలో ఉన్నారు. ఇరవై ఏళ్ల నుంచి తాను TDP లో నిబద్ధతగా పనిచేశానని, తన అభిప్రాయాన్ని తీసుకోకుండా ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించారని శివరామరాజు ఆవేదన వ్యక్తం చేశారు.
పొత్తులో వచ్చే లాభం సంగతి తర్వాత. ఇప్పుడు అసంతృప్తులని చల్లార్చడం మూడు పార్టీలకు తలకు మించిన పనిలా మారింది. ముఖ్యంగా TDP లో టికెట్ దక్కని నేతలు రచ్చ చేస్తున్నారు. పార్టీ కార్యాలయాల్ని ధ్వంసం చేయడానికి కూడా వెనుకాడడం లేదు. టికెట్ రాకపోయినా పోటీలో ఉండాల్సిందే అని కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు.
రాష్ట్రమంతా ఇదే పరిస్థితి. పొత్తుతో జరిగే మేలు సంగతి తరువాత. ఇప్పుడు అసంతృప్తుల్ని చల్లార్చడం తలకు మించిన పనిలా మారింది. తిరుపతి పార్లమెంట్ అసెంబ్లీ సీటు విషయంలోనూ ఇదే తరహా గందరగోళం నెలకొంది. TDP బీజేపీలతో పొత్తు కూటమిలో ఉన్న జనసేనకు తిరుపతి అసెంబ్లీ సీటు కేటాయించారు. TDP కి తిరుపతి అసెంబ్లీ సీటు తొలి నుంచి కీలకమే. ఆరు నెలల కిందటే జనసేనతో పొత్తు ఉంటుందన్న సమాచారంతో తిరుపతి సీటును జనసేనకే కేటాయిస్తారనే అంచనాలు మొదలయ్యాయి. ఒక దశలో తిరుపతిలో అధికార పార్టీ అభ్యర్థిని ఢీకొనగలిగే వనరులు Janasena నాయకులకు లేవన్న అభిప్రాయం కలగడంతో సీటు TDP కే దక్కుతుందనే ప్రచారం జరిగింది. ఈలోపు సీట్ల సర్దుబాటు జరగడంతో తిరుపతి సీటు జనసేనకు కేటాయించారు. ఈ పరిణామాల నడుమ చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు జనసేనలో చేరారు. సీటు ఏ పార్టీ కన్నా ప్రచారాలు ఓవైపు సాగుతూ ఉండగానే మరోవైపు పరిణామాలు వేగంగా మారిపోయాయి. ఆరణి శ్రీనివాసులకు అవకాశం దక్కిందని తెలుస్తోంది. నగరంలోని ఓ హోటల్లో Janasena, TDP పార్టీలకు చెందిన కీలక నేతలు భేటీ అయ్యారు. TDP, బీజేపీ, Janasena ఉమ్మడి అభ్యర్థిగా స్థానికులకు మాత్రమే సీటు ఇవ్వాలంటున్నారు. చిత్తూరుకు చెందిన నాన్ లోకల్ ఆరణి శ్రీనివాసులకు సీటు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారు. స్థానిక నేతలకే టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఒకవేళ ఆరణి శ్రీనివాసులకు టికెట్ ఇస్తే సహకరించకూడదని నిర్ణయించారు. ఇక తిరుపతి పార్లమెంటు సీటు విషయంలోనూ ఇదే తరహా గందరగోళం నెలకొంది. పొత్తులో భాగంగా తిరుపతి పార్లమెంటు సీటును బీజేపీకి ఇస్తారని తెలుస్తోంది. అయితే బీజేపీ ఇప్పటివరకు అభ్యర్థులను ఖరారు చేయలేదు. కానీ స్థానిక తెలుగుదేశం నేతలు ఈ అంశంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని సమాచారం. ఇప్పటికే అసెంబ్లీ సీటును జనసేనకు కేటాయించారని, పార్లమెంటు సీటు బీజేపీకిస్తే తిరుపతిలో తెలుగుదేశం జెండా కనిపించదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. TDP అభ్యర్థుల రెండో జాబితా ప్రకటించడంతో విశాఖ జిల్లాలో TDP లో అసంతృప్త జ్వాలలు ఎగశాయి. తమకు సీట్లు దక్కకపోవడంతో పలువురు సీనియర్ నాయకులు అసమ్మతి స్వరం వినిపిస్తున్నారు. విశాఖ జిల్లా TDP లో రాజీనామాలు కలకలం సృష్టిస్తున్నాయి. మాజీ మంత్రి బండారు, యలమంచిలి ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు అసంతృప్తితో ఉన్నారు. అలాగే పెందుర్తి, యలమంచిలి సీట్లు జనసేనకు వెళ్లడంతో అయోమయంలో పడ్డారు నేతలు. రెండో లిస్టులోనూ తన పేరు లేకపోవడంతో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అలర్ట్ అయ్యారు. అనుచరులతో రహస్యంగా మంతనాలు జరుపుతున్నారు. ఈ సమావేశం తరువాత ఆయన భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశముంది. కాగా భీమిలి సీటు కోసం గంటా పట్టుబడుతూ ఉండగా chandrababu మాత్రం చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని కోరుతున్నారు. అనకాపల్లి జిల్లా యలమంచిలి TDP లో ముసలం పుట్టింది. ఇక్కడ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావుకు సీటు లేకపోవడంతో కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యలమంచిలి సీటు సుందర్రావు విజయ్ కుమార్ కు కేటాయించారు. సామాజిక మాధ్యమాల వేదికగా అధిష్టానంపై నిప్పులు చెరుగుతున్నారు. యలమంచిలిలో జరిగిన సమావేశంలో జై ప్రగడ అంటూ నినాదాలు చేస్తూ పార్టీ ఆఫీసులో హంగామా చేశారు కార్యకర్తలు. కిటికీలు, కుర్చీలు ధ్వంసం చేసి నిరసన తెలిపారు. సొంత పార్టీ కార్యాలయంపైనే దాడి చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. యలమంచిలిలో పదేళ్ల పాటు పార్టీ పటిష్టత కోసం పనిచేసిన ప్రగడను కరివేపాకులా పక్కన పెట్టేయడం వెనుక మాజీ ఎంపీ ఎమ్మెల్యేల హస్తమున్నట్లు కార్యకర్తలు అనుమానిస్తున్నారు. కార్యకర్తల నిరసనలతో పార్టీ అధిష్టానం తలపట్టుకుంటోంది. అలాగే అనకాపల్లి నియోజకవర్గంలోనూ ఇన్ఛార్జి పీలా గోవింద్కు సీట్ ఇవ్వకపోవడంతో అక్కడి కార్యకర్తలు గుర్రుగా ఉన్నారు. వారిని సముదాయించేందుకు పార్టీ నేతలు యత్నిస్తున్నారు. విశాఖ సౌత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ TDP కి రాజీనామా చేశారు. విశాఖ సౌత్ స్థానాన్ని janasena అభ్యర్థి వంశీ యాదవ్ కి కేటాయించడంతో మనస్తాపం చెంది ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. విశాఖ వెస్ట్ స్థానాన్ని ఆశించిన పాసర్ల ప్రసాద్ కూడా కొన్ని రోజుల క్రితం తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. అటు పెందుర్తి సీటు పంచకర్లకు కేటాయించారని ప్రచారం రావడంతో బండారు సత్యనారాయణ వర్గీయులు ఆందోళనకు దిగారు. ఇక్కడి సీటు జనసేనకు ఖరారు చేయడంపై మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి వర్గం గుర్రుగా ఉంది. వెన్నెలపాలెంలోని బండారు ఇంటికి అనుచరులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. దాంతో ఆయన సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లో కూర్చున్నారు. పాడేరు సీటు బీజేపీ నేత ఉమామహేశ్వరరావుకు కేటాయించారని వదంతులు రావడంతో పాడేరు TDP అభ్యర్థి గిడ్డి ఈశ్వరి ఇంటి వద్ద ఆమె మద్దతుదారులు ఆందోళన వ్యక్తం చేశారు. తుని TDP లో విభేదాలు తారాస్థాయికి చేరాయి. యనమల సోదరుల మధ్య మరోసారి పంచాయతీ నడుస్తోంది. ఇక్కడ రామకృష్ణుడు కూతురు దివ్యకు అవకాశం దక్కింది. గత ముప్పై ఏళ్లుగా తునిలో సొంత వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు కృష్ణుడు.
అటు దివ్య వైఖరితో యనమల సోదరుల మధ్య గ్యాప్ మరింతగా పెరిగింది. దీంతో ప్రచారానికి దూరంగా ఉంటున్నారు యనమల కృష్ణుడు. గత రెండు ఎన్నికల్లో TDP తరఫున తుని నుంచి పోటీ చేసి ఓడిపోయారాయన. మరోవైపు వైసీపీలో చేరే యోచనలో యనమల సోదరుడు కృష్ణుడు ఉన్నారు. ఈ నెల పదిహేను లేదా పదిహేడున వైసీపీలో చేరే అవకాశముంది. ఏలూరు జిల్లా పోలవరం సీటును జనసేనకు కేటాయిస్తున్నారని వస్తున్న వార్తలపై TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాసులు వర్గం ఆందోళన చెందుతోంది. ఈ మేరకు కార్యకర్తలు ఆదివారం బుట్టాయిగూడెం, రెడ్డి గణపవరం గ్రామాల్లో నిరసన వ్యక్తం చేశారు. అంతర్వేదిగూడానికి చెందిన ఆండ్రూ శ్యామ్ కుమార్ అనే కార్యకర్త ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు యత్నించాడు. మిగతా కార్యకర్తలు పెట్రోల్ బాటిల్ లాక్కుని నిలువరించారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు TDP సీటును గన్ని వీరాంజనేయులకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఆదివారం పార్టీ శ్రేణులు మంగళగిరిలోని పార్టీ ప్రధాన కార్యాలయానికి కార్లలో తరలి వెళ్లారు. అక్కడ ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఉంగుటూరు సీటును జనసేనకు కేటాయిస్తున్నట్టు ప్రచారం జరగడంతో కొద్ది రోజులుగా TDP కార్యకర్తలు రగిలిపోతున్నారు. మరోపక్క గుమ్మనూరు జయరాం గో బ్యాక్ అంటూ అనంతపురం జిల్లా గుంతకల్లులో ఆదివారం TDP శ్రేణులు నిరసన ర్యాలీ చేపట్టాయి. స్థానిక బీరప్పగుడి సర్కిల్ నుంచి ప్రధాన రహదారి మీదుగా గాంధీ చౌక్ వరకు ప్రదర్శన సాగింది. గుమ్మనూరు అభ్యర్థిత్వాన్ని అంగీకరించేది లేదని తేల్చి చెప్పారు. chandrababu స్థానికుల మనోభావాలను పట్టించుకోకుండా జయరాంకు టికెట్ ఇస్తే ఓడించి తీరతామంటున్నారు.
టికెట్ వస్తుందని ఇంతకాలం హోప్స్ తో ఉన్నారు. కానీ ఒక్కసారిగా ఫేట్ తిరగబడ్డంతో ఒప్పుకునేది లేదంటున్నారు. పొత్తు సంగతేమో కానీ తమకు నష్టం జరిగిపోయిందని రోడ్డెక్కుతున్నారు. అధిష్టానంపైనే విరుచుకుపడుతున్నారు. అభ్యర్థులను ఫైనల్ చేయడం ఒకెత్తైతే అసంతృప్తుల్ని చల్లార్చడం మరో ఎత్తులా మారింది.
TDP ఇప్పటి వరకు రెండు జాబితాలు విడుదల చేసింది. నూట ఇరవై ఎనిమిది స్థానాల్లో అభ్యర్థులపై క్లారిటీ వచ్చేసింది. ఇంకా పదహారు స్థానాల్లో TDP అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే రెండో జాబితాలో కూడా పలువురు సీనియర్ల పేర్లు లేకపోవడంతో ఆయా నియోజకవర్గాల కార్యకర్తల్లో ఆందోళన ఏర్పడింది. మూడు పార్టీల కూటమి మధ్య కొన్ని సీట్లలో పంచాయతీలు పెరిగిపోతున్నాయి. ఆ జాబితా అధినేతల దగ్గరే ఉన్నప్పటికీ లీకుల రూపంలో సీట్ల వివరాలు బయటకు వచ్చేస్తూ ఉండడంతో కొన్ని నియోజకవర్గాల్లో మూడు పార్టీల నేతల మధ్య పొలిటికల్ వేడి పెరిగిపోతోంది. అలాంటి నియోజకవర్గాల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కూడా ఒకటి. ఇక్కడ ఎవరికి వారుగా గట్టి ప్రయత్నాలే చేసుకుంటున్నారు. ఇక్కడ బీజేపీ నేత అన్నం సతీష్ ప్రభాకర్ పోటీకి రెడీ అంటున్నారు. అటు chandrababu నివాసం వద్ద పుట్టపర్తి TDP కార్యకర్తలు ఆందోళనకు దిగారు. పుట్టపర్తి టికెట్టు బీసీలకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ వడ్డెర సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలంటూ రోడ్లపై బైఠాయించారు. చాలా చోట్ల టికెట్ తమకు రాదనే సంగతి తెలియగానే తమ అసంతృప్తిని పలు రకాలుగా వెళ్లగక్కుతున్నారు. కొంతమంది అధిష్టానంపై విమర్శలకు దిగుతుంటే మరికొందరు సైలెంట్ గా పక్క పార్టీల్లోకి వెళ్లడానికి రూట్ మ్యాప్ క్లియర్ చేసుకుంటున్నారు.
కొంతమంది పార్టీలోనే ఉంటూ అభ్యర్థులకు సహకరించబోనని ప్రకటనలు చేస్తున్నారు. జనసేనలో కూడా అసంతృప్తులు భారీగానే ఉన్నారు. భీమవరంలో పార్టీ ఆవిర్భావం నుంచి జనసేనలో ఉన్నవారికి కాదని రెండు రోజుల క్రితం పార్టీలో చేరిన రామాంజనేయులకు టికెట్ ఇవ్వడంపై janasena క్యాడర్లో అసమ్మతి మొదలైంది. భీమవరం janasena కార్యకర్తలు ప్రొడ్యూసర్ బన్నీవాసును కలిసి రామాంజనేయులకు టికెట్ ఇవ్వద్దని చెప్పారు. ఇక రామాంజనేయులు అభ్యర్థిత్వం ఖరారు కావడంతో పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్న నేతల్లో అసహనం మొదలైంది. ఇటు కొవ్వూరు TDP సీటు ముప్పిడి వెంకటేశ్వరరావుకు కేటాయించడంపై మాజీ మంత్రి కెఎస్ జవహర్ అసంతృప్తిలో ఉన్నారు. ఇండిపెండెంట్ పోటీకి రెడీ అవుతున్నారు. ఇటు వైసీపీలో కూడా ఇదే పరిస్థితి. అయితే విడతల వారీగా జాబితాలు రిలీజ్ చేయడంతో అసంతృప్తుల్ని ఎప్పటికప్పుడు చల్లార్చే అవకాశం ఏర్పడింది. కొందరు రాజీనామా చేసి పార్టీ కూడా మారారు. అయితే ఓ దశలో రాజోలు రాజకీయం రోడ్డెక్కడంతో వైసీపీ శ్రేణులు ఆందోళనలో పడ్డాయి. రాపాక వర్సెస్ గొల్లపల్లి సూర్యారావు మధ్య విభేదాలు గుప్పుమన్నాయి. రాజోలు స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకునేలా janasena, TDP అడుగులు వేస్తుంటే అధికార పార్టీలో మాత్రం సీటు కోసం అంతర్గత కుమ్ములాటలు కనిపించాయి. రేపో మాపో ఎన్నికల కోడ్ రానున్న నేపథ్యంలో ఏపీ రాజకీయ పార్టీలు మరింత దూకుడు పెంచాయి. ఓవైపు అసంతృప్తులను బుజ్జగిస్తూనే మరోవైపు అభ్యర్థులను ఫైనల్ చేస్తున్నాయి. ఈ మేరకు పార్టీ శ్రేణులను పిలిపించుకుని మాట్లాడుతున్నారు ప్రధాన పార్టీల అధినేతలు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్టీలో అంతర్గత పోరు, గ్రూప్ వార్పై వైసీపీ అధినేత cmjagan, TDP అధినేత chandrababu ఫోకస్ చేశారు. టిక్కెట్ దక్కని వారితో ఆందోళనలు చేస్తున్న నాయకులను పిలిపించుకుని మాట్లాడుతున్నారు. ఏ లక్ష్యంతో janasena బీజేపీతో పొత్తు పెట్టుకున్నామో chandrababu నేతలకు వివరిస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చాక త్యాగం చేసిన వారికి న్యాయం చేస్తామని హామీనిస్తున్నారు. మొత్తానికి ఏపీలో పొత్తులో ఉన్న మూడు పార్టీలు, ఇటు వైసీపీలో అసంతృప్తులు భారీగానే కనిపిస్తున్నారు. రానున్న కొద్ది రోజులు ఏపీ రాజకీయాల్లో అసంతృప్తులు భారీగా కనిపించే అవకాశం కనిపిస్తోంది.